Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. నిమ్మగడ్డ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను ప్రారంభించిన మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు. వ్యాపార వాణిజ్య పరంగా అభివృద్ధి చెందుతున్న తణుకు లాంటి ప్రాంతాల్లో రోగులకు అన్ని వసతులు అందుబాటులో ఉన్న ఆసుపత్రులు అందుబాటులోకి రావడం అభినందనీయమని రాష్ట్ర పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు అన్నారు. ప్రముఖ ఎముకల వైద్యులు డాక్టర్ నిమ్మగడ్డ అచ్యుతరామయ్య తణుకు జాతీయ రహదారి సమీపంలో శర్మిష్ట సెంటర్ ప్రాంతంలో నూతనంగా నిర్మించిన నిమ్మగడ్డ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించే క్రమంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని ఏడాదికి 25 లక్షలకు పెంచారని అన్నారు. నిమ్మగడ్డ ఆసుపత్రి యాజమాన్యం పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అతి తక్కువ ఫీజులతో అందచేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MLC Vanka Ravindranath, Settibalija corporation chairman Gubbala Thammayya, senior వైద్యులు డాక్టర్ తాతన రామబ్రహ్మంతో పాటు తణుకు ఐఎంఏ వైద్యులు, వైఎస్ఆర్సీపీ వైద్య విభాగం జిల్లా అధ్యక్షులు డాక్టర్ దాట్ల సుందర రామరాజు, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మంగెన సూర్య పాల్గొన్నారు.
సందేహం లేదు. వారు ఒక క్రమశిక్షణ గల మరి ఆయన ఫాదర్ ఉన్నారు, వాళ్ళు కలిపి చేస్తారనే దాంట్లో సందేహం లేదు. ఈ హాస్పిటల్ బాగా సక్సెస్ అవుద్ది. ప్రజలందరికీ కూడా మంచి సర్వీస్ ఇవ్వాలని, పేదవారిని కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ హాస్పిటల్ నేను ఓపెన్ చేసినందుకు నేను సంతోషంగా మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి అన్నీ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.